ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలం భీంసరి గ్రామంలో CPI మండల కార్యదర్శి బత్తుల గంగారెడ్డి ఆధ్వర్యంలో CPI పార్టీ 99వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. CPI జెండాను భీంసరి శాఖ కార్యదర్శి సీనియర్ కామ్రేడ్ తుడం రామరెడ్డి ఆవిష్కరించారు. ఈ నెల 20 నుండి 26 వరకు జరుగు CPI 99వ ఆవిర్భావ వేడుకలను జిల్లా వ్యాప్తంగా అన్ని మండల, గ్రామ స్థాయిలలో అరుణ పతాకాలను ఎగురవేసి ఘనంగా నిర్వహించాలని CPI శ్రేణులకు పిలుపునిచ్చారు. CPI పార్టీ చరిత్ర గణనీయమని అన్నారు. కార్యక్రమంలో CPI జిల్లా సహాయ కార్యదర్శి సిర్ర దేవేందర్, CPI జిల్లా కార్యవర్గ సభ్యులు కుంటాల రాములు, చిలక దేవిదాస్, CPI జిల్లా కౌన్సిల్ సభ్యులు అర్ధాంగి రమేష్లు పాల్గొన్నారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ రూరల్ మండల కార్యదర్శి గంగారెడ్డి ఆధ్వర్యంలో భీంసారి గ్రామంలో ఈరోజు CPI 99 ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని అరుణ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఈరోజు 98 సంవత్సరాలు పూర్తి చేసుకొని 99వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఇలా CPI పార్టీ చరిత్ర గణనీయం, అమోఘం. ఇలా 1925లో ఇలా భారతదేశంలోని యూపీలో ఈ CPI పార్టీ ఆవిర్భవించింది. ఆ రోజే దున్నేవానికి భూమి అని నినాదంతో CPI పార్టీ పుట్టి లక్షల ఎకరాలు పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర CPI పార్టీది.